అంతే, వేరే వాళ్ళు ఉండొద్దు. ఇప్పుడు సార్ సార్ ముందుకు రండి. ఇద్దరు ఎన్నికరా సాయిలు అన్న. ఓ సార్ గంగారాం సార్ కొద్దిగా నిలబడండి ఒక నిమిషం, మళ్ళీ మాకు అవకాశం కూడా ఇయ్యరు పోలీసు.
సార్ కొంచెం ముందు కూడా ప్లీజ్, ప్లీజ్ ముందు కొంచెం ముందు పోండి, కొంచెం ముందు పోండి ప్లీజ్. హలో బ్రదర్, పాయింట్ దగ్గరికి వెళ్ళండి, మీకు పాయింట్ ఇచ్చినారు కదా అక్కడ, కొంచెం ముందుకు వెళ్ళండి.
ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడు.
దయచేసి
మీరు
కెమెరాలు బయట ఉన్నాయి సార్.
లేలే సార్, ప్రిమిసెస్ బయట చేయండి సార్, ఇంటర్వ్యూ
బయటనే చేస్తాం కదా, ఆడ కదా
గేట్ బయట, గేట్ బయట,
రోడ్ అక్కడ రోడ్ జామ్ అవుతుంది.
రోడ్ మీద ఏం కాదు. లేదు మేడం,
ప్రిమిసెస్ అది అన్నావు.
రిటర్నింగ్ ఆఫీసర్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ మేడం, ఈ మెయిన్ గేట్ బయట పెట్టమని చెప్పినారు, క్లియర్ చేసినారు కలెక్టర్ గారు.
అంటే రోడ్ జామ్ అవుతుంది.
రోడ్ ఏం కాదు.
డిసిప్లిన్ ఉండాలా మీరందరూ? సారి మొత్తం అయినాక కావాలంటే పట్టుకొని తీసుకోండి. వెరీ సూన్ రెండు మూడు దినాల్లో మేనిఫెస్టోలో ప్రకారంగానే ఎలా మినిమం ఇన్కమ్ ఎట్లా వస్తుందో అది మీకు రెండు మూడు దినాల్లో పాంప్లెట్ ద్వారా, బుక్లెట్ ద్వారా మీకు ఇస్తాం. ఇక పోతే కొంతమంది పోతున్నారంటే కేసీఆర్ గారికి ఈ కాన్స్టిట్యూషన్ మీద నమ్మకం లేదు. అన్కాన్స్టిట్యూషనల్, అన్ఎథిక్గా బజార్లో గొర్రెలను పశువులను కొన్నట్టు కొని వా చూడు, నీకేమైనా సిగ్గు ఉండాలా? వాళ్ళ ఓట్ల ద్వారా వాళ్ళ పార్టీకి మాకు పంతొమ్మిది సీట్లు ఇచ్చినారు, నీకు ఎయిటీ ఎయిట్ సీట్లు ఇచ్చినారు. ఇవాళ వాళ్ళకి రాజీనామా కూడా చేపియవు, రాజీనామా కూడా చేపియకుండా మొన్న గుజరాత్లో ముగ్గురు రాజీనామా చేసి ఆ పార్టీలో చేరినారు. నువ్వు రాజీనామా చేపియవు, వాళ్ళని తీసుకుని ఇంకా కాలరెక్కి చెప్తున్నావు, ఇంకా తీసుకుంటా, మొత్తం అపోజిషన్ని ఖతం చేస్తా. సిగ్గు ఉండాలా? ప్రజాస్వామ్యవాదులు మనం అందరం ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలా. ఎక్కడ పోతున్నాడు ఒక గౌరవ ముఖ్యమంత్రి, ఒక చట్టం మీద ఓటు తీసుకున్న వ్యక్తి అలా ఏం మాట్లాడుతున్నాడు? ఎస్ బరాబర్ చేస్తా అంటున్నాడు. అంటే ఈ చట్టానికి ఏం మా దగ్గర ఇజ్జత్ లేదు. నేను ఏది దాచుకుంటే రాజకీయం రాజ్యం
బాధలు తెలుసుకోవడానికి దేశ ప్రధాని కావాల్సిన అవసరం ఉంది రాహుల్ గాంధీ గారు. అందుగురించే యువతను ప్రోత్సహిస్తూ మరి జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా మదన్ మోహన్ గారిని డిక్లేర్ చేయడం అందరికి సంతోషం. మరి మదన్ మోహన్ గారిని జహీరాబాద్ జహీరాబాద్ పార్లమెంట్లో భారీ మెజార్టీతో గెలుస్తారని చెప్పి పూర్తిగా నమ్మకం ఉంది. మరి ఈరోజు ఈ నియంత్రిత ప్రభుత్వం పారదోల్సిన అవసరం ఉంది. ఈ ఎన్నిక రాహుల్ గాంధీ వర్సెస్ మోడీది. ఇది మొన్న కేసీఆర్ నమ్మి ఆయన ముఖ్యమంత్రి చేసిండు. ఇవాళ కేసీఆర్కు సంబంధం లేని ఎన్నిక ఇది. ఒక ఇవాళ మదన్ మోహన్ గారు ఎంపీ అయితే రేపు కేంద్రంలో పోరాటం చేసి నిధులు తీసుకొచ్చే అవకాశం ఉంది. ఈ ఎన్నిక ప్రతి ఒక్కరు గ్రహించాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీని ఇవాళ దేశం ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారిని ప్రైమ్ మినిస్టర్ చేయాలని చెప్పి మరి పూర్తిగా నమ్మకం ఉంది. జహీరాబాద్ పార్లమెంట్లో కాంగ్రెస్ జెండా ఎగరబోతుంది ఎగరబోతారు.
రాహుల్ గాంధీ గారికి మరియు సోనియా గాంధీ గారు, మరి ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, సునీత గారి ఈరోజు ఈ నామినేషన్కి మరి మరి కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ షబీర్ అలీ గారు, వారితో పాటు దామోదర్ రాజనరసింహ గారు, మేడం గీతారెడ్డి గారు, సురేష్ షెట్కర్ గారు, మన ఎమ్మెల్యే అన్న సురేందర్ గారు, మన డీసీసీ ప్రెసిడెంట్ మేడం గారు నిర్మలా మేడం గారు, కైలాస్ అన్న గారు, కామారెడ్డి డీసీసీ ప్రెసిడెంట్ గంగారాం గారికి, మరి ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి అందరికీ, ప్రతి నాయకునికి, మండల నాయకులకి, కార్యకర్తలకి అందరికీ పేరు పేరున నమస్కారాలు చెప్తూ ఈరోజు జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం కాంగ్రెస్ అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. నన్ను నమ్ముకుని కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ ప్రజలు, పార్టీ నాయకులకు అందరికీ మరియు ఢిల్లీలో ఉన్న రాహుల్ గాంధీ గారికి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. మరి జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం చాలా వెనుకబడ్డ ప్రాంతం, ఎన్నో అవమానాలకు డెవలప్మెంట్ నోచుకోలేదు. ఈ రోజున్న ప్రస్తుతం ఎంపీ ఇదే కేసీఆర్ గారు చెప్తున్నారు, ఆయనకు ఎటువంటి సంబంధం లేదు ఈ ఎలక్షన్, ఆయన సీఎం అయిపోయాడు. మరి రాహుల్ గాంధీకి మోడీకి ప్రజలు ఎదురు చూస్తున్నారు రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ కావాలని. ఎందుకంటే యువ నాయకుడు, ఈరోజు ఎన్నో కార్యక్రమాలు ఆయన పాల్గొంటున్నాడు. మరి మోడీ ఏం చేశాడని చెప్పి ప్రజలు అడుగుతా ఉన్నారు. ఈ రోజున్న ప్రస్తుతం ఎంపీ మరి మీకు తెలుసు, ఎంపీ కింద, ఎంపీ లాడ్స్ కింద ఇరవై ఐదు కోట్లు ప్రతి ఎంపీకి దేశంలో ఇస్తారు. దేశంలో ఐదు వందల నలభై మూడు పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఏదైనా నియోజకవర్గం ఉందంటే జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం. ఎందుకంటే ఇరవై కోట్ల ఎనభై లక్షలు వాపసు వెళ్ళిపోయినాయి, పైసలు ఖర్చు పెట్టలేదు. అట్లాంటి ఎంపీ మన దగ్గర ఉన్నాడు జహీరాబాద్లో. మరి జహీరాబాద్ ఎంత వెనుకబడ్డ ప్రాంతం అంటే రోడ్లు లేవు, నీళ్లు లేదు, చదువు లేదు. మరి ఇట్లాంటి ప్రాంతానికి ఉన్న డబ్బుల్ని కూడా గవర్నమెంట్కి వాపసు తీసుకుపోయిండు. మరి అతను స్థానికుడు కాదు, మరి ఏ విధంగా కూడా మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రధానమంత్రి రాహుల్ గాంధీ కావాలి. మరి నన్ను మీరందరూ గెలిపిస్తే రేపు పొద్దున అక్కడి నుంచి కేంద్రం నుంచి జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గానికి అత్యధిక నిధులు తీసుకుని వచ్చి మరి ఈ ప్రాంతాన్ని నిరుద్యోగం లేని నిరుద్యోగం లేని జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గాన్ని చేయాలనేది నా ఆశ, నా కల. మరి అట్లాంటి ప్రాంతానికి ఈరోజు రైతులకు కూడా చాలా బాధపడుతున్నారు. క్లస్టర్గా చేసి ప్రతి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ పెడితే, ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ పెడితే ఎక్కడికక్కడ రైతులు అమ్ముకోవచ్చు, వాళ్ళ జీవితాలు బాగుపడతాయి. మరి విద్య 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 కూడా లేదు, వైద్య లేదు, అవన్నీ కానీ చేస్తాం. ఇంకా దయచేసి మీరందరూ మీ సహాయక సహకారాలు అందిస్తారని చెప్పి అందరికీ పేరు పేరు నమస్కారం.
దామోదర్ రాజనరసింహ గారు, శ్రీమతి గీతారెడ్డి గారు, షబ్బీర్ అలీ గారు అండ్ షెట్కర్ గారు. ఇప్పుడు రెండో సెట్లో ఎమ్మెల్యే సురేందర్ గారు, అలాగే పెద్దలు గంగారాం గారు, బాలరాజ్ గారు, ఇద్దరు జిల్లా ప్రెసిడెంట్లు శ్రీనివాస్ గారు మరియు నిర్మల గారు రెండో సెట్ ఇవ్వబోతున్నాం. మళ్ళీ ఒక టూ డేస్ తర్వాత టూ సెట్స్ మళ్ళీ వేస్తాం. మీ అందరికీ తెలుసు, ఈ ఎలక్షన్ కేంద్రంకు సంబంధించింది, పార్లమెంట్ ఎలక్షన్. మేము ఓటర్స్కి అప్పీల్ చేస్తున్నాం, ఇది కేసీఆర్ ఎలక్షన్ కాదు, ఇది మోదీ వర్సెస్ రాహుల్ గాంధీ ఎలక్షన్. కేంద్ర ప్రభుత్వము మోసం చేసింది. పదిహేను లక్షల రూపాయలు మీ ఖాతాలు వేస్తా అని రాలేదు. అచ్చే దీన్ ఆయంగే అని ఎవ్వరికి అచ్చే దీన్ రాలేదు. దేశంలో ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం జరగలేదు. ఎంప్లాయ్మెంట్ భయంకరమైన ఎంప్లాయ్మెంట్ పడిపోయింది. నోట్ బందీ వలన కోట్లాది ఫ్యామిలీలు రోడ్ల మీద ఉన్నారు. ఇవాళ బ్యాంక్ బ్యాంకులో పోతే డబ్బులు లేవు. కానీ మోదీ గారు ఇప్పుడు తలుచుకున్న వాళ్ళ దగ్గర పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు మాఫీ చేయడం జరిగింది. ఓన్లీ ధనవంతులకు, రైతులకు కానీ యువకులకు కానీ ఇతర ఎవరిని కూడా ఈ సమాజంలో, దేశంలో అన్ని రంగాల్లో జీడిపి కానీ అన్నిట్లో దాని గురించి ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. యువ నాయకుడు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలని ప్రజలు కోరుకుంటున్నారు. రాహుల్ గాంధీ గారు ప్రతి వ్యక్తికి ఎట్లా ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ తెచ్చినారో, రైట్ టు ఇన్ఫర్మేషన్ తెచ్చినారో, రైట్ టు ఎడ్యుకేషన్ తెచ్చినారో, రైట్ టు ఫుడ్ తెచ్చినారో, అలాగే ఇప్పుడు ప్రతి వ్యక్తికి వాళ్ళ బ్యాంకులో వచ్చి మినిమం కనీస ఆదాయం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.